తగిన కోడలు. పోటుమెరక అనే గ్రామంలో సక్కుబాయి అనే ధనికురాలుండేది. ఆమె పిసినారితనాన్ని గురించి అందరూ వింతగా చెప్పుకునేవారు. ఇది ఎరిగిన సక్కుబాయి తనది పిసినారితనం కాదని పొదుపరితనం అని అంటుండేది. ఆమె భర్త చాలా కాలం కిందట చనిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు సాంబయ్య అనేవాణ్ణి అతి గారాబంగా పెంచి పెద్ద చేసింది. అతడికి పెళ్ళీడు రాగానే కోడలి కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. సక్కుబాయి ఎలాంటి గడ్డు పిసినారి అయినా ఆస్తిపరురాలు గనక తమ పిల్లనిస్తామంటూ చాలామంది ముందుకు వచ్చారు. అయితే అలాంటి వాళ్లతో ఆమె, మీ అమ్మాయికి ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గితే కోడలిగా చేసుకుంటాను అనేది. ఆమె పరీక్షలో చాలామంది ఆడపిల్లలు ఓడిపోయారు. ఇలా ఉండగా పక్క గ్రామంలో మంచి సంబంధం ఉన్నదని తెలిసి సక్కుబాయి ఆ గ్రామం వెళ్ళి పిల్లవాళ్ళ ఇంట్లో భోజనం చేసి పెళ్లి కూతురుతో, రుక్మిణి అన్న నీ పేరు చాలా బాగుంది, ముందు భోజనం చేసిరా, పరీక్ష సంగతి తరువాత అన్నది. అందుకు రుక్మిణి, మా ఇంట్లో రోజువారీ ఖర్చు కాకుండా అదనంగా అయ్యే ఖర్చును ఏదో ఒక రూపంలో భర్తీ చేసుకోవడం అలవాటండి, అందుకని ఈ పూట నేను భోజనం చెయ్యను అన్నది. ఆ జవాబుతో సక్కుబాయి పరవశించిపోయి, ఆహా, పొదుపరితనంలో నన్ను మించిన దానివి రుక్మిణి, నీలాంటి కోడలు దొరకడం నా అదృష్టం అన్నది. ధన్యవాదాలు.